హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వరలక్ష్మి వ్రతం ఎలా ఆచరించాలి, దీని విశిష్టత ఏమిటి, ఈ వ్రత కథ గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం విశిష్టత, ఎలా ఆచరించాలి అనే దాని గురించి ఆధ్యాత్మికవేత్త ప్రకారం పంచాంగంలో ప్రచురించబడింది. శుక్రవారం శ్రీ వరలక్ష్మి వ్రతం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వేకువజామున అమ్మవారిని సుప్రభాతంలో మేల్కొలిపి సహస్రనామ అర్చన, నిత్యార్చన, మూలవర్ణకు ఉత్సవాలకు అభిషేకం నిర్వహించారు. వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకుంటే శుభ ఫలితాలు ఉంటాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు తెలుపుతున్నారు. ఈ మేరకు ఆయన వరలక్ష్మి వ్రత కథ, వ్రతాన్ని ఆచరించాల్సిన విధానాలు ప్రత్యేకంగా తెలియజేయాలి. వ్రత విధానం: ఈ ఏడాది వరలక్ష్మి వ్రతం ఆగస్టు 16వ తేదీన జరుపుకోనున్నారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి పటం ఉంటే అక్కడ అందంగా అమర్చుకోవాలి. పూజా సామాగ్రిని అంతా సిద్ధం చేసుకోవాలి. తోరాలు ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. అక్షింతలు, పసుపు, గణపతిని సిద్ధం చేసుకోవాలి. కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, వాయనము అవసరమైన వస్తువులు, ఎర్రటి రవికా వస్త్రము, గంధం, పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, తోరణము దారము, టెంకాయలు, దీపపు కుందులు, 5 ఒత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన పంచహారతి, దీపారాధనకు నెయ్యి, కర్పూరం, అగరొత్తులు, బియ్యము, శనగలు మొదలైనవి. తోరణం ఎలా తయారు చేసుకోవాలి? తెల్లటి దారమును 5 లేక 9 పోగులు తీసుకొని దానికి పసుపు రాసుకోవాలి. ఆ దారమునకు 5 లేక 9 పూలు కట్టి 3 ముడులు వేయాలి. అంటే 5 లేక 9 పోగులు దారమును ఉపయోగించి 5 లేక 9 పువ్వులతో 5 లేక 9 ముడుపులతో తోరణాలను తయారు చేసుకుని పీఠం వద్ద ఉంచి పుష్పములు, పసుపు, కుంకుమలు, అక్షింతలు వేసి తోరణాలను పూజించి ఉంచుకోవాలి. ఈ విధంగా తోరణాలను తయారు చేసుకున్న అనంతరం పూజకు ఉపక్రమించాలి. శ్రీ వరలక్ష్మి వ్రత కథ ప్రారంభం. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహాముని ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు భాగ్యకరమైన వ్రతమునకు ఒకదానిని పరమశివుడు పార్వతీకి చెప్పారు. లోకోపకారం కోరి ఈ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనముపైన కూర్చుని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రాలతో పరమశివుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనందం సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాథా, స్త్రీలు సర్వసౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఒక దానిని చెప్పండి అని అడిగింది. అందుకా త్రినేత్రుడు, దేవి, నీకు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం. దానిని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించాలని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. కాత్యాయని పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగారం పుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయులు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలానికి నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకుని ప్రాతకాల గృహ కృత్యాలను పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మి సాక్షాత్కారం. వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలైన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతి కలలోకి సాక్షాత్కరించి, ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాడు నుంచి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు. నీవు కోరిన కానుకలను ఇస్తానని చెప్పి అంతర్ధానమయ్యింది. ఆ మాటలతో చారుమతి చాలా సంతోషించి, హే జనని, నీ కృపాకటాక్షములు కలిగిన వారు ధన్యులు. వారు సంపన్నులుగా, విద్వాంసులుగా, మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగిందని పరివిధాలుగా వరలక్ష్మీదేవిని సూచించి అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు, అత్తమామలకు తెలియజెప్పింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మీ వ్రతంను చేసుకోమని చెప్పారు. ఊరిలో వనితలు చారుమతి కలను గురించి విన్నవారే రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురుచూస్తున్నారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలో స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి గృహంలో మండపం ఏర్పరిచిన ఆ మండపంపై బియ్యం పోసి పంచవల్లాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్పం విధులతో సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. శక్తి కొలది బంగారం, వెండి, రాగి, మట్టి మూర్తులను ప్రతిష్ఠించుకోవచ్చు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భిక్ష భోజ్యాలను నివేదించారు. 9 పోగుల తోరణమును చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. లక్ష్మీ కటాక్షం. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందియాలు గల్లుగల్లుమని మోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తములను నవరత్న ఖచిత కంకణాలు దగ్ధమయ్యాయి. మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మీ వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇళ్ళు కూడా ధన కనక వస్తు వాహనములతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజ, తురగ, రథ వాహనములతో వచ్చిన వారిని ఇళ్లకు తీసుకువెళ్లారు. వారంతా మార్గం మధ్యలో చారుమతిని నేగోల్లా పొగుడుతూ ఆమె నుండి రథ వాహనంతో వచ్చి వారిని ఇళ్లకు తీసుకెళ్లారు. తామందరినీ మహాభాగ్యవంతులను చేసినందుకు ప్రశంసించారు. వారంతా వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహంగా ఆమె వరలక్ష్మీ వ్రతంలో ప్రతి సంవత్సరం వరలక్ష్మీ వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిసి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తి పొందారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మీ వ్రత విధానాన్ని సమర్పించ.
సమర్పించగా మీకు వివరించారు. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సుమమహర్షి శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కథ విని అక్షంతలు శిరస్సులపై ఉంచుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థ ప్రసాదం స్వీకరించాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని ఆరగించి రాత్రి భోజనాన్ని పరిత్యజించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.